Hi friends, welcome to Bindu officials. Already మీకు thumbnail చూసి అర్థమై ఉంటుంది ఏంటంటే అందరూ చేసే విధంగా నేను కూడా మటన్ చేస్తానండి. ఏంటంటే ఒక స్పెషల్ ఐటెంతో వేసి చేద్దామని ఈరోజు అయితే నేను ట్రై చేశాను. ఎప్పుడూ చేస్తాను, ఏంటంటే ఈసారి వీడియో చేసి పెడదామని చేశానండి. ఏంటంటే మనం యథావిధిగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. దానిలో అయితే మనకు సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. మనం ఎంతైతే మటన్ క్వాంటిటీ అనేది తీసుకుంటామో దానికి తగ్గట్టుగా మనం ఏంటంటే ఆయిల్ కూడా తీసుకొని వెయిట్ చేసుకోవాలండి. దాని తర్వాత మనకు ముందు ముందు ప్రాసెస్ అంతా క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ అందరికీ తెలుసు అనుకుంటా, నేనైతే చాలా ఇదే చేస్తాను, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను పదే పదే చేస్తాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఆ తర్వాత మనకు యథావిధంగా ఏంటంటే ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకున్న తర్వాత కాస్త ఒక నేనైతే కొంచెం ఒక ఆనియన్ అనేది వేసుకొని చూసుకుంటాను అనమాట. కాస్త ఎర్రగానే ఏంటంటే మిగతా ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్ అనేవి మనం నార్మల్గా వేసుకున్నట్టే వేసుకుని అవి కొంచెం ఎర్రగా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగైతే వేయించుకోవాలి. లేకపోతే అంత బా అంటే ఎంత మనకి ఏంటంటే గ్రేవీ అనేది సరిగ్గా రాదు, కుదరదు. అందుకని ఏంటంటే నేను చాలా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగైతే వేయించుకున్నాను. చూసారు కదా, అంత పచ్చివాసన అంత ఎగిరిపోయేలాగా ఇలా అయితే నేను వేయించుకున్న దాని తర్వాత ఏంటంటే మెల్లగా మనమైతే నేను ప్రాసెస్ అనేది క్లియర్గా చెప్తానండి. క్లియర్గా చూడండి, ఇక్కడ స్కిప్ మాత్రం చేయకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే thank you so much, please like అయితే ఇవ్వకుండా ఉండకుండా ఉండకండి. అలాగే ఏంటంటే నేను అది బ్రౌనిష్ కలర్ అయ్యేదాకా చూస్తున్నా కదా, బ్రౌనిష్ అయిపోయి ఆల్మోస్ట్. ఇంకా ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టాను నేను. దీని తర్వాత ఏంటంటే ఒక స్పూన్ ఆఫ్ ఏంటంటే పసుపు వేసుకోవాలి. అంటే మనం సరిపడా మనం అయితే ఎంతైతే క్వాంటిటీ ఆఫ్ తీసుకుంటామో మటన్ అంత అయితే సరిపడా మనం అయితే పసుపు తీసుకున్నాను. అలాగే పసుపు తీసుకున్న తర్వాత నేను దాన్ని అయితే కలుపుతున్నాను, చూసారు కదా. దాని తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం తీసుకోవాలండి. అది మనం ఆల్రెడీ నూరు పెట్టుకున్నా సరే, లేకపోతే ఏంటంటే అప్పటికప్పుడు నూరుకున్న దంచుకున్న సరిపోతుంది అనమాట అల్లం వెల్లుల్లి. నేనైతే ఆల్రెడీ పేస్ట్ నాకు రెడీగా ఉంటుంది కాబట్టి ఇంట్లో తయారు చేసుకుంది అనమాట. అది ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. మీరు ఎంతైతే మటన్ క్వాంటిటీ తీసుకుంటారో అంత తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే నేనైతే మటన్ మటన్లో పసుపు వేసుకున్న తర్వాత అల్లం అల్లం పేస్ట్ వేసుకొని చాలా కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇది కూడా ఏంటంటే పసుపు అల్లం అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా అలా వేయించుకున్న తర్వాత ఏంటంటే మనకున్న మనం తీసుకున్న క్వాంటిటీ తగ్ దానికి తగ్గట్టు మనమైతే ఆయిల్ అనేది తీసుకొని దాని తర్వాత మనం మటన్ మటన్ అనేది చక్కగా కడుక్కోవాలి. ఏంటంటే నేనైతే కొంతమంది కుక్కర్లో వేస్తారు, నేను కూడా వేస్తాను. అంటే మటన్ బట్టి, ఇప్పుడు మటన్ లేతగా ఉంటే ఏంటంటే మనం కుక్ మా నార్మల్గా ఇలా కుక్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం ముదురుగా ఉన్న మటన్ అయితే మనం నేను కూడా కుక్కర్లో వేస్తాను. ఏంటంటే ఈరోజు ఏంటంటే కొంచెం లేతగా ఉందన్నమాట మటన్ కర్రీ అనేది, అందుకని నేను ఏంటంటే డైరెక్ట్గా కుక్ చేస్తున్నాను, తొందరగా ఫాస్ట్గా కుక్ అయిపోతుందని చెప్పాడు అనమాట. అందుకని ఏంటంటే ఇక్కడ నేను నార్మల్గానే చేస్తున్నాను, బట్ తొందరగానే అయిపోతుందని అనుకుంటున్నాను. అందుకని లేకపోతే నార్మల్గా అయితే నేను జనరల్గా ఎప్పుడైతే కుక్కర్లోనే వేస్తాను. ఏంటంటే మటన్ బట్ట అనమాట. లేతగా ఉంటేనేమో తొందరగా ఉడుకుతుంది, కాస్త లేట్ అయితే ఏంటంటే లేట్గా కుక్ కుక్ అవుతుందని చెప్పి నేను అలా దాన్ని చూస్ చేసుకొని మటన్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి నేనైతే వంట అనేది చేసుకుంటాను. చూసారు కదా, ఇలా అయితే ఇప్పుడు మనము వేసుకున్న తర్వాత మొత్తం మొత్తం కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే అలా మగ్గించుకోవాలి. ఏంటంటే మటన్కి అనేవి మనం చేసినవి అన్నీ ముక్కలకి అన్ని పట్టుకు పట్టాలి కాబట్టి ఏంటంటే అలాగే కుదురు మొత్తం ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని అలా పెట్టుకోవాలి. దాని తర్వాత ఏంటంటే ప్రాసెస్ నేను లాస్ట్లో ఒక చెప్తానని చెప్పాను కదా, యాడ్ చేస్తాను. అదేంటో మీకు చూపిద్దామని నేను అలా ఉంచాను. ఏంటంటే ఇలా చక్కగా కలుపుకుంటే ఏంటంటే మనకు స్మెల్ అదంతా మంచిగా ముక్కలకు పట్టి మంచిగా ఏంటంటే చూసారు కదా, ఇంకా టెన్ అలా ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకున్న తర్వాత మనమైతే మూత అనేది తీసుకున్నాం. చూసారు కదా, ఇప్పుడు మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అవన్నీ కానీ మొత్తం ముక్కలకి అన్నీ పట్టు పట్టుకుని బాగా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. అలాగే ఎలా ఉందని ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని తర్వాత ఏంటంటే నేను దానికి సరిపడా మనం మటన్ సరిపడా అయితే నేను కారం తీసుకున్నాను. ఏంటంటే నాది ఉప్పుతో లేని కారం కాబట్టి నేనంటే డైరెక్ట్ కారం అనమాట, వితౌట్ సాల్ట్ కారం కాబట్టి నేనైతే తీసుకున్నాను. మీరైతే ఎంతైతే మటన్ తీసుకున్నారో దానికి సరిపడా అయితే మీరు కారం తీసుకుని, నేనైతే ఉప్పు లేని కారం కాబట్టి కాస్త ఉప్పు అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఉప్పు అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలో కూడా నేను క్లియర్గా చెప్తానని చూడండి. ఇప్పుడు చూడండి, మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి కాస్త ఇప్పుడు కొంచెం తగ్గించాలి ఫ్లేమ్ అనేది. ఏంటంటే ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత కూడా చూసారు కదా, ఇలా ప్రతి ముక్క కలుపుకుని పట్టుకునేలాగైతే మనం కారము ఉప్పు అనేది సరిగ్గా ఇక్కడ మొత్తం ఉంటుందండి. ఏంటంటే ప్రాసెస్ అనేది ఇలా ఏంటంటే ఇక్కడ మనం కలుపుకునే దగ్గర ఎగిరి ఉంటుంది. ఏంటంటే చక్కగా అన్ని ముక్కలు పట్టే విధంగా నీట్గా అనేది మనం కలుపుకోవాలి. ఎక్కడ ఎక్కడ ఏ ముక్కకైనా పట్టకుండా ఉన్నా కూడా సరిపోయే విధంగా సరి కరెక్ట్గా కలుపుకోవాలి మనం. ఏంటంటే ఇలా కలుపుకున్న తర్వాత ఏం చేయాలని మళ్ళీ కొన్ని వాటర్ అయితే ఒకసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఏంటంటే ఆటోమేటిక్గా అందులో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్తో కాస్త ఆవిరయ్యి కాస్త ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకోవాలి. అలా అని మొత్తానికి అలాగే వదిలేస్తే మాత్రం ఉడకదండి. ఏంటంటే కొన్ని మనకు గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే వాటర్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, మీకు ఎంతైతే గ్రేవీ కావాలో ఎంత సూప్ కావాలో అంతైతే మనం వేసుకున్న తర్వాత ఎంతసేపు అయితే టైం పడుతుందో మనమైతే అంత టైం అయితే మనమైతే ఉడికించుకోవాలండి. ఇప్పుడే చూసారు కదా, ఇప్పుడైతే నేను వెంటనే అయితే వాటర్ అయితే వేయలేదండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆగిన తర్వాత ఏంటంటే ఇంకా మనకి గ్రేవీ ఇంపార్టెంట్ కాబట్టి మటన్లో నేనైతే వాటర్ అయితే వేసుకున్నాను కదా. చూసారు కదా, మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకు మనకు మటన్ పీసెస్ అని కలర్ కూడా మారిపోయింది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టు. ఇంకా ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే నేనైతే ధనియాల పొడి ధనియాల పొడి అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఏంటంటే మనం మటన్ ఆల్మోస్ట్ ఇంకా కాసేపు అయితే ఉడుకుతుంది. ఫైవ్ మినిట్స్ అనే విధ ముందు టెన్ మినిట్స్ ముందు అలాగా తీసుకుని చూసి చూసిన తర్వాత ఇప్పుడైతే నేను ధనియాల పౌడర్తో వేసుకున్నాను. దాని తర్వాత ఏంటంటే ఒక one two one and half table spoon అలాగా మటన్ అయితే ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు అయితే మసాలా అయితే తీసుకున్నాను కదండి, అది కూడా వేసుకుని నేనైతే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, లాస్ట్లో చెప్తున్నాను ఐటమ్ ఏంటంటే ఇదే అంటే సొరకాయ. చాలా వరకు అందరూ రకరకాలు చేస్తారు మటన్ అనేవి, ఆలుతో చేస్తారు చాలామంది, చాలా రకాలు చేస్తారు. బట్ నేనైతే సొరకాయ వేస్తానండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఏం లేదంటే మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత సొరకాయ తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ బిఫోర్ మనం సొరకాయ అనేది యాడ్ చేసుకుంటే మాత్రం సరిపోతుందండి. చాలా టేస్ట్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటంటే అసలు మనకు మటన్ టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట, సొరకాయ అనేది రాదు. ఏంటంటే ఇలా సొరకాయ ముక్కలు అనేవి వేసుకుంటే మనకు కూడా గ్రేవీ చిక్కగా వస్తుంది. ఏంటంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే చాలాసార్లు ఇలానే చేశాను, బట్ ఒకసారి మాత్రం వీడియో చేసి పెడదామని చూ పెట్టానండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి. అలాగే ఒకసారి అయితే మీకు తెలుసనే అనుకున్నాను సొరకాయ మటన్, తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగైతే ఇప్పుడు చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను బిఫోర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను అన్నీ. ఏంటంటే ఇవి ఇప్పుడు మనం వేసుకున్న ముక్కలు అన్నిటి కూడా ఇప్పుడు మనం వేసుకున్న ప్రతి ఒక్క ఐటెం అనేది కూడా మనకు యాడ్ అవుతుంది. చూసారు కదా, ఇలా యాడ్ అయిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇంకా ఇలా ఇలా అయితే మనం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏంటంటే ఇంకా మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్లో అలా మూత పెట్టుకొని ఉంచాక ఏంటంటే ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకైతే ఉడికిపోతుంది అనమాట. ఉడికినాక ఇంకేముందంటే ఫైనల్ టచ్. ఇంకా చూసారు కదా ఎంత గుమగుమలాడిపోయే మటన్ మటన్తో కూడిన సొరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, లాస్ట్లో అయితే నేనైతే ఇంకా మె కొత్తిమీర అయితే వేస్తున్నానండి.
ఆరిపోద్ది, ఇంతవరకే ఉంచాలి కదా, స్టైల్ ఉంటుంది.
ఇంకా ఇదే ఇంకా లాస్ట్ అనమాట.
ఏమంటావు?
ఇంకా కొత్తిమీర వేసుకున్నాక ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మనం రెడీ అయిపోతుంది అనమాట తినడానికి.
ఆగు ఆగు, ఫోటో తీ.
అంతే సింపుల్, చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మొత్తం వేసాం కదా, తీ ఫోటో తీ.
ఒకసారి అయితే అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching my video.